Hi friends, welcome to my channel. ఇప్పుడు చూస్తున్న ఈ టమాటా తోటకి 60 డేస్ అయింది. ఇది మా ఫ్రెండ్ టమాటా తోట. దీనికి తక్షణ మందు వదిలాడు. వదిలిన తర్వాత సైడ్లో మీకు రెమ్మలు బాగా పగిలింది. పూత కాత కూడా బ్రహ్మాండంగా వచ్చింది మనకి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ చెట్లు మనకి కాయలు మాగడానికి కనీసం ఒక నెల పడుతుంది. మనకి ఈ నెల 25, 30 తేదీ పైన రేట్లు పెరగచ్చు అని అంటా ఉన్నారు. మనకైతే ఎంతవరకు నిజమో తెలియదు. మన పుంగనూరు మార్కెట్కి కూడా స్టాకు తక్కువగానే వస్తుంది. అందులో బయట దేశం ఇంకా ఢిల్లీ, బయట దేశం ఇంకా విజయవాడ, బయట దేశం ఇంకా మనకి మన పుంగనూరు మార్కెట్కి కాయలు ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది, వస్తున్నాయి. మనకి ఆ కాయలు తగ్గిపోతే మనకి ఈ నెల అంటే ఒక 25 ఆ మధ్య మనకి రేటు ఒక 200 అట్లా పెరుగుతుంది అంటున్నారు. అది మరి కూడా మనకి తెలియదు, పెరుగుతుంది అని అంటూ ఉన్నారు. మనకి పెరిగితే అది చాలా మంచిదే. మనము ఎప్పుడు మనము అప్పులు చేసి అంత దీన్ని నెత్తిన పెడతాం మనము. అది మనకి ఎంత తక్కువ 200, 250 లెవెల్లో పోయినా మనకి పెట్టిన పెట్టుబడి అనేది మనకి రికవరీ అవుతుంది. కాబట్టి మనము పంట బాగా చేస్తే మనకి పెట్టిన పెట్టుబడి అనేది కూడా వస్తుంది మనకి. లేదు మనకి పెట్టుబడి లేదు అనేసి మనము అదే రేటు తక్కువగా ఉంది అనేసి మనం దానికి ఏమి చేయకుండా పోవడం, మందులు కొట్టకపోవడం, మందులు వదలకపోవడం చేసినా మనకి పెట్టుబడి కూడా రావు. మనకి ఎంత రేటు ఉన్నా లేకపోయినా మనం చేసే దాన్ని బట్టి చేస్తే రేట్ అనేది మనకి ఎంతో కొంత ఓ 200, 250 పోయినా కూడా మనకి దానికి మనం పెట్టిన పెట్టుబడి అనేది కూడా మనకి వస్తుంది.